నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. నేను చేసిన అభివృద్ధి నా విజయాన్ని స్వాగతిస్తుంది. ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాయచోటి వైయస్సార్సీపీ నేత జిన్నా షరీఫ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సమక్షంలో టీడీపీ నుంచి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి రెండు వందల కుటుంబాలు చేరడం జరిగింది. వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ రాయచోటి నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే రాయచోటి అగ్రగామిగా నిలబెడతానని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి హామీ ఇచ్చారు. వేల కోట్ల రూపాయలతో ఇప్పటికే రాయచోటి పట్టణంతో పాటు గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి చేశామని, సాగు త్రాగునీటి విషయాలలో కూడా ప్రణాళికాబద్ధంగా గండికోట రిజర్వాయర్ నుంచి సాగునీటిని తెప్పించే ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతున్నాయని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
మీరంతా కూడా అభివృద్ధి వైపున మన ఊరిని బాగా అభివృద్ధి చెందే విధంగా ప్రయత్నం చేసుకుందాం. అల్లరి మాటలకు అరాచకాలకు తావు ఇవ్వకుండా గతంలో రాయచోటి ఎలా ఉంది, ఇప్పుడు రాయచోటి ఎలా మార్పు చెందుతుంది, రాబో రోజులలో రాయచోటిని ఎలా మార్పు చేద్దాం అన్నటువంటి ఆలోచనతో పనిచేద్దాం. ఈ రోజు రాయచోటి జిల్లా కేంద్రం అవడం అయింది. ఒకప్పుడు కేవలం మనకి ఎంఆర్ఓ ఆఫీసే ఉండేది, ఆర్టీఓ ఆఫీస్ వస్తే చాలు అనుకున్నట్టే జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన మన జిల్లా ఆఫీస్ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మీరు గమనిస్తుంటారు, ఈ రోజు మనం ఎంతో కష్టపడి సాధించుకున్నటువంటి జిల్లా కేంద్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏమో మదనపల్లికి వచ్చి మదనపల్లి చేస్తా ఉంటాడు, చిన్నబాబు గారు రాజంపేటకు వచ్చి రాజంపేట చేస్తానంటాడు. మరి మనం ఊరుకోం కదా. రాయచోటిని ఇలాగే కొనసాగించుకొని భవిష్యత్ తరాలకు రాయచోటికి మంచి చేయాలనంటే మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. ఇప్పటికి మనం రాయచోటిలో ఆరు వేల మంది నిరుపేదలకు పక్కా గృహాలు ఇచ్చి ఇంటి స్థలాలు ఇచ్చాం. కలెక్టర్ కార్యాలయాలు, ఎస్పీ కార్యాలయాలు, స్టేడియం, నగరవనం, మున్సిపల్ కార్యాలయం బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకున్నాం. వంద పడకల ఆసుపత్రి ఈ రోజు ఎంతో నిరుపేదలకు కార్పొరేట్ హాస్పిటల్ లాగా ఉపయోగపడుతూ ఉంది. నాలుగు అర్బన్ సెంటర్లు కట్టుకున్నాం. టౌన్ లో బ్రహ్మాండంగా లైటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. గునికుంట రోడ్డు గాని సున్నుపల్లె రోడ్డును ఆధునీకరించుకున్నాం. పట్నంలో ఇరవై కోట్ల పైగా సిమెంట్ రోడ్డు వేసినాం. రాబో రోజులలో ఈ పట్టణాన్ని మిగిలిన నగరాలకు తీసిపోని విధంగా రాష్ట్రంలో రాయచోటి కూడా ఒక మంచి నగరం అనిపించుకునే విధంగా కూడా తయారు చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అలాగే యువత ఎక్కువగా ఉన్నటువంటి మన పట్టణంలో ఒక భారీ పరిశ్రమ తీసుకురావడానికి ఆ రోజు బీసీ సభలో చెప్పాను, ఖచ్చితంగా భారీ పరిశ్రమ తీసుకోవస్తాను అని చెప్పి మీకు మాటిస్తున్నాను. దాంతోపాటు యూనివర్సిటీ డిఫికల్టీస్ మనకు వచ్చాయి. రాబో రోజులలో మన గ్రామీణ ప్రాంతాల్లో కూడా అన్ని కూడా కట్టుకున్నాం కాబట్టి నెక్స్ట్ టర్మ్ లో మన కార్యకర్తల యొక్క భాగ్యం మా లక్ష్యం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. మూడు వేల మూడు వేల ఐదు వందల కోట్లు నీరు చెట్టు దోచుకున్న వాళ్ళు ఒక్క రూపాయి పని ఎక్కడ జరిగిందో చూపించలేదు. అలాగే మన పీరియడ్ లో ఊర్లోకి వెళ్తే సచివాలయం, రైతులకు రైతు భరోసా కేంద్రం, పేదవాళ్ళకు హాస్పిటల్, నూట నాలుగు రకాల మాత్రలు, ఊరు అభివృద్ధి, సిమెంట్ రోడ్లు, ఇలా మనం మంచి చేశాం. వాళ్ళ పెట్లు చేయకుండా కేవలం దోచుకోవడమే వాళ్ళు ప్రయత్నం చేశారు. అలాగే ఈ అభివృద్ధిని ఇలాగే కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు చేసుకుంటూ రాబో ఇరవై రోజులు మనం అందరం కూడా వాళ్ళు ఎన్ని రకాలుగా మనల్ని రెచ్చగొట్టినా, ఎన్ని రకాలుగా తప్పుదో పట్టించినా మనము దారి తప్పకుండా మన దారి జగన్ ముఖ్యమంత్రి చేసుకోవడం, మన దారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడం అన్న దారిలోనే మనం పోదాం. వాళ్ళు వాళ్ళు చెప్పుకోవడానికి ఏమీ లేదు, కేవలం ప్రజాదరణ లేదు. ఎలాగ రెచ్చగొట్టి తప్పుడు సంకేతాలతో ప్రజలు రెచ్చగొట్టి లబ్ధి పొందామని ప్రయత్నం చేస్తున్నారు. మనకు అలా కాదు, చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి చేసేటివి. కాబట్టి వాళ్ళు రెచ్చగొట్టినా, వాళ్ళు తొడలు కొట్టినా వాళ్ళ తొడలు వాయిని, కానీ మనం మాత్రం మంచి మనసుతో పేద ప్రజల హృదయాలు గెలవటానికే ప్రయత్నం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఎప్పుడు కూడా నేను ఆర్భాటాలు ఇష్టపడను. ఈ రోజు మా షరీఫ్ ఆత్మీయ సమావేశానికి టౌన్ లో కార్ల ర్యాలీ చేస్తానన్నా అంటే సరే అబ్బా నీ ఇష్టం అని చెప్పాను. మామూలుగా నాకు ఇష్టం ఉండదు. ఎప్పుడు సింపుల్ గా ఉండాలి రాజకీయ నాయకుడు, ఒకే లక్ష్యంతో పనిచేయాలి. పేద ప్రజలకు మంచి చేసినామా లేదా, నీకున్నటువంటి పదవిలో ఉన్నటువంటి అవకాశం ఉన్నప్పుడు ప్రతిరోజు సద్వినియోగం చేసుకొని మంచి చేసినామా లేదా ఆలోచన చేయాలి. ఈ రోజు నియోజకవర్గం వ్యాప్తంగా లక్ష ఒక్క వెయ్యి ఇళ్లకు ప్రతి ఇంటికి ప్రతి గడపకు నేను వెళ్ళి చేయగలిపినాను అన్నదమ్ములతో. వాళ్ళ మంచి చెడు కనుక్కున్నాను. మీకు ఆ ధైర్యం ఎవరికైనా ఉందా? విమర్శ చేయడం కాదు, మంచి పనులు చేయాలి అని చెప్పి వాళ్ళకందరికీ తెలియజేస్తూ మీరందరూ కూడా వాటి వైపు మళ్ళకుండా మనం క్రమశిక్షణతో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భారీ విజయంగా తీసుకురావాలని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి మా సోదరుడు షరీఫ్ గారు ఎంతో ఆత్మీయంగా ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి ఒక్క పిలుపుతో ఎంతో అభిమానంతో వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సోదరునికి ఎప్పుడు ఏ విషయంలో అయినా మనస్ఫూర్తిగా తోడుంటానని మీకు అందరికీ మాటిస్తూ మరొకసారి మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ వచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్. రాయచోటి సిద్ధమా? సిద్ధమా?